నాయకులు చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవన్నీ పనికిమాలిన పనులని ఒక సామెత ఉందండి. అయితే ఆ సామెతను పక్కన పెడితే అక్క రోజా మొన్న జనవరి ఫస్ట్ వేడుకల్లో ఎక్కడ కర్ణాటకలోనో బెంగళూరులోనట ఎరగదీసిందండి డ్యాన్స్. బా ఏం డ్యాన్స్ వేశారండి, నిజంగా మర్చిపోయింది నాకైతేనే. ఆవిడ డ్యాన్స్కి నేను ఎప్పటి నుంచో ఫ్యాను. చాలాసార్లు ఆవిడ డ్యాన్స్ వేసింది. డ్యాన్స్ వేసిన ప్రతిసారి ఆ వీడియో అంతా చూస్తాను. అసలు ఆ డ్యాన్స్లో ఉన్న గ్రేస్, ఆ ఫేస్ ఫీలింగ్స్, ఆ స్టెప్లో ఉండే పెర్ఫెక్షను బాబా బాబా ఎక్స్ట్రాడినరీ చేస్తుందండి ఆవిడ. అంటే ఈవిడ జబర్దస్త్లో ఆవిడ జడ్జి కాబట్టి ఎదుటోళ్ళ పెర్ఫార్మెన్స్లకు ఆవిడ మార్కులు వేస్తుంది కదా. అలా ఈ రోజున ఆవిడ డ్యాన్స్ గురించి నేను మార్కులు వేద్దామని మేము ముందుకు రావడం జరిగింది. అయితే ముందుగా వాళ్ళు చెప్పే మాటలు ఒకసారి నాలుగు నీతి వాక్యాలు చెప్తారు కొన్ని. ఆ నీతి వాక్యాల తర్వాత ఆ డ్యాన్స్ ఏంటి, దాని పెర్ఫార్మెన్స్ ఏంటి, ఆ విషయంలోకి వెళ్దాం. అయితే అందుకన్నా ముందు రోజా గారికి, అక్క నీకు చేతులు జోడింది దండం పెడుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, నువ్వు ఎక్కడన్నా పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు నువ్వు ఫుల్గా ఎంజాయ్ చేయి. నువ్వు జనవరి ఫస్ట్కి ఎంజాయ్ చేస్తావా, సంక్రాంతికి ఎంజాయ్ చేస్తావా, నువ్వు షార్ట్ డ్రెస్లు వేసుకుంటావా, చీర కట్టుకుంటావా, ఏదైనా చెయ్యి. నువ్వు డ్యాన్స్ పబ్లో వేస్తావా, లేకపోతే బయట స్టేజ్ మీద వేస్తావా, ఎక్కడైనా చెయ్యి. కనుక నీ కాలు పట్టుకుంటున్నాక నువ్వు మాత్రం ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక మంత్రిని, నన్ను ఒక ఎమ్మెల్యేగా నెగ్గించారు అక్కడ కొంతమంది తెంగరోళ్ళు, నేను అక్కడ ఇప్పుడు మంత్రిగా ఉన్నాను, దయచేసి ఎక్కడా చెప్పకక్క. నువ్వు ఎక్కడని చెప్తే అక్కడ పోయేది నీ ఒక్కదాని పరువు కదక్క, రాష్ట్రం పరువు పోతుంది. ఏంటి ఇప్పుడు మన మినిస్టర్ అట ఫలానా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి ఈ మినిస్టర్ గారు చూడండి ఎలాగేస్తున్నారు డ్యాన్స్ అని, అక్కడ నీ ఒక్కదాని పరువు పోదు. ఇప్పుడు ఎవరన్నా ఇంట్లో ఒక ఒక మహిళ ఆవిడ ఏదైనా చేస్తే పోయేది ఆ కుటుంబం పరువు ఎలాగైతే పోతుందో, అలా నువ్వు ఒక రాష్ట్ర మంత్రిగా నిన్ను మేము ఎన్నుకుని నీకు ఆ బాధ్యతలు నీకు ఆంధ్ర ప్రజలు ఇచ్చినప్పుడు నువ్వు వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజల పరువు తీకక్క. అక్క చెప్పక్క, ఎలా రిక్వెస్ట్ చేస్తే నువ్వు కనీసం మా కోసం మా పరువు మర్యాదలను కాపాడే విధంగా నువ్వు ప్రవర్తిస్తావో మేము ఏం చేయాలో చెప్పక్క, నువ్వేం చెప్తే చేస్తాం. దయచేసి ఈ రాష్ట్రం పరువు తీకక్క.
కట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, నైటీ వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ మనకు ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా, ఒక్కొక్క పదవికి ఒక్కొక్క కట్టుబొట్టు ఉండాలని.
ఎస్ ఎస్ రైట్.
మరి తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు స్థాపించారు కాబట్టి ఆ సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే గౌరవంగా ఉంటుందని మేము చెప్పాం.
A few minutes later.
సర్లేక నువ్వే కదా అంత మంచి మాటలు చెప్పావు. ఎవరి గురించి చెప్పావు అని పక్కన పెడితే అంత మంచిగా మాట్లాడతావు కదక్క నువ్వు. ఒక చీర ఉండాలి, కట్టు ఉండాలి, బొట్టు ఉండాలి, మన పదవికి మనం హుందా తెచ్చేదానిగా ఉండాలి తప్ప మన పదవిని మనం ఆ పదవి పరువు తీసేలాగా ఉండకూడదు, రాష్ట్ర ప్రజల పరువు తీసేలాగా ఉండకూడదు, తెలుగు ప్రజల పరువు తీసేలాగా ఉండకూడదని ఆ వాక్యాలన్నీ చెప్పింది నువ్వే కదా. మరి నువ్వు చెప్పిన మాట నువ్వే జవదాడితే బాగుంటుందా? నువ్వు అందరికీ బుద్ధి చెప్పి నువ్వు గడ్డి తింటే బాగుంటుందా? ఏటక్క నువ్వు వెళ్తాయరయ్యో?
అయితే ఈవిడతో పాటు నేను మా ఇప్పుడే ఒక వీడియో చూశానండి. ఈ వీడియోలో వైసీపీ నాయకుడు, మనోడు పేరేం పేరు నాకు తెలియదు కానీ, జనసేన వీర మహిళ కీర్తన్ గారని తిరుపతిలో ఉంటారు ఆమె. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున అన్ని మీడియా ఛానల్స్లో కూడా డిబేట్లకు వస్తూ ఉంటుంది, చక్కగా మాట్లాడుతుంది, వైసీపీ వాళ్ళు నోర్లు మూయిస్తుంది. అలాంటి ఆవిడిని ఒక వైసీపీ నాయకుడు, ఒక కొవ్వెక్కి కళ్ళు నెత్తికెక్కిన ఒక పనికిమాలిన వైసీపీ నాయకుడు, వాడు ఏం మాట్లాడు ఒకసారి విందామండి.
కీర్తన విశాఖపట్నం తిరుపతి నుంచి తిరుపతి నుంచి లైవ్ లో పాల్గొంటారు.
షూటింగ్ ప్యాకప్ కాదు, ఫుల్ మేకప్, షూటింగ్ ప్యాకప్ కానివ్వండి.
ఒక్క నిమిషం కీర్తన గారు, కీర్తన గారు వీర మహిళలకు సంబంధించి రవిచంద్ర రెడ్డి గారు కామెంట్స్ ఉన్నారు.
చూడండి కీర్తన్ గారు, కీర్తన్ గారు ఎంత మేకప్ లో ఉన్నారు చూడండి మీరు.
మీరు టైటిల్స్ పెడితే మేము కూడా టైటిల్స్ పెడతా ఉంటున్నారు.
వీర మహిళ ఆమె.
ఓకే ఓకే, మేకప్ కోసం లేదు, ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు అడగం సార్, ఎందుకు అడగం సార్, ఎందుకు అడగం సార్?
మహిళలు మహిళలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మహిళలు అయితే ఎందుకు అడగం సార్? వీర మహిళలు, చీర మహిళలు, ఫుల్ మేకప్,
చెప్పు తెగుతుంది వివేక్
కాదు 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 నేను చెప్పింది వినండి.
షూటింగ్ ప్యాకప్ ఎందుకు అడగం,
రెడ్డి గారు, చెప్పు తెగుతుంది.
మీరు మీరు పార్టీ
మహిళల మహిళలు
ఎందుకు అడగం?
మీరు పార్టీ మీద ఆరోపణ
మేకప్ మాట్లాడితే
ఆ గెటప్ చూడండి,
చేయొచ్చు కానీ
చెప్పు తెగుతుంది మీకు,
సినిమా హీరోయిన్ కోసం ట్రై
కాదు కాదు కాదు
చెప్పు తెగుతుంది.
చేస్తున్నట్టు తయారు చేస్తారు ఆమె.
కాదు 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 party please
మహిళల గురించి
party
please please
మాట్లాడతావు, మహిళల
కార్యకర్తగా వచ్చారా, సినిమా హీరోయిన్ గా వచ్చారా?
right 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 ఒక్క నిమిషం.
గురించి మాట్లాడితే చెప్పు తెగుతుంది.
I want to know that.
ఏమండి, వీర మహిళలు చీర మహిళలట, ఏ ఎందుకు అడగమంటున్నాడు, సినిమా హీరోయిన్లా వచ్చింది అంటున్నాడు. అవును, ఒకవేళ సినిమా హీరోయిన్లా ఒక ఆవిడ ఒక వీర మహిళ డిబేట్కి వస్తేనే అంత తప్పారా బాబు? మరి అలాంటి మీరు డైరెక్ట్ సినిమా హీరోయిన్కే మా ఎమ్మెల్యే పదవి ఇచ్చారు, అలాగే మంత్రి పదవి కూడా ఇచ్చారు కదా. రోజా గారు సినిమా యాక్టరే కదా, సినిమా హీరోయినే కదా ఆవిడ. సినిమా హీరోయిన్ కాకపోయినా ఒక గృహిణిని పట్టుకుని సినిమా హీరోయిన్లాగా ఉన్నావు నువ్వు, నువ్వు మేకప్తో వచ్చావు, నువ్వు వీర మహిళవా చీర మహిళవా అని అడుగుతున్నాడు పనికి మాలినోడు. వైసీపీ వాళ్ళకి వాళ్ళకున్న ఇంగితం అదేనండి, అదే నేర్పిస్తాడు జగనన్న. మేకప్ వేసుకుంటున్నట. ఏమంటే మనలో అనమాట, మీ ఇంట్లో మా ఇంట్లో మేకప్ వేసుకోకుండా ఉన్నారండి ఈరోజు ఆడపిల్లలు. మేకప్ అనేది అంటే ముస్తాబు అవడం అనేది మహిళలకు ఉన్న హక్కు కదా. ఒకసారి ఈ ఎవడైతే మాట్లాడాడో వాడి పేరు ఏం పేరు నాకు తెలీదు, ఆ ఇంట్లో వాళ్ళ భార్య గారు కానీ పిల్లలు కానీ ఆడపిల్లలు ఉంటే, లేదా చెల్లి కానీ అక్క కానీ ఉంటే వాళ్ళు మేకప్ వేసుకోకుండా ఉన్నారని చెప్పి ఇంట్లో ఒక స్టేట్మెంట్ ఇమ్మన్నాడు పబ్లిక్గా. మేకప్ వేసుకుంటే తప్పటండి, మేకప్ వేసుకోవడానికి కూడా విమర్శించే పోరంబోగ్గాళ్ళు అందరూ వైసీపీలో ఉన్నారండి. అయితే వాళ్ళని అడుగుతున్నాను నేను, వీళ్ళందరూ మన అక్క చెల్లెళ్ళే, నేను ఎవరిని తప్పు మాట్లాడట్లేదు. రోజా గారు ఉన్నారు, అలాగే మా విడదల రజనీ గారు ఉన్నారు, పుష్పశ్రీవాణి గారు ఉన్నారు, అలాగే మా హోంమంత్రి గారు ఉన్నారు, అలాగే రంపచోడవరం ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా సుచరిత గారు ఉన్నారు. ఇలా ఇక్కడ అందరూ ఇగో మహిళా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉన్నారు. మీరు ఈ ఫోటో చూసి చెప్పండి, ఇందులో మేకప్ లేకుండా ఎవరన్నా ఎవరు వచ్చారు? మేకప్ లేకుండా అసలు వైసీపీలో ఉన్న వాళ్ళే కదండి, టీడీపీలో ఉన్నా వైసీపీలో ఉన్నా ఎక్కడున్నా ఆడపిల్లలు మేకప్ వేస్తారు, తప్ప అది? అదేమన్నా పాపమా? ఒకవేళ నిజంగా అదే తప్పు అయితే మరి పబ్లోకి వెళ్ళి డ్యాన్స్ వేసిన మా రోజక్కని ఏం చేస్తాడు మరి మా జగన్ అన్న? ఇప్పుడు సస్పెండ్ చేస్తాడా? సస్పెండ్ చేస్తాడా? అలా చేసి ఈ వైసీపీ బతికి బట్టగలుగు బట్ట కట్టగలుగుతుందా? ఒకసారి ఆలోచించండి. ఏమండి, చూడండి, అందరూ మేకప్ వేసుకుంటారండి. ఆడపిల్లలు అంటేనే మేకప్ వేసుకుంటారు, చూడడానికి చూడముచ్చటగా కనిపిస్తారు. ఆ మాత్రం దాన్ని వీళ్ళు విమర్శించే పనికిమాలిన పోరంబొగ్గళ్ళు. మరి ఇప్పుడు మా రోజక్క పెర్ఫార్మెన్స్కి ఏం చెప్తారో చూద్దాం రండి. ఎక్కడో అక్క? బా, గంగనం స్టైల్ పాట అండి ఇది, ఓపెన్ గంగం స్టైల్. అప్పుడు అప్పుడెప్పుడో బాగా హిట్ అయింది, బాగా ఫేమస్. ఆ పాట చేస్తుంది డ్యాన్స్ అక్క. ఆవ్ అసలు నీకు డ్యాన్స్లో అయితే నీకు పేరెట్టి వాళ్ళు లేడక ఎవడని. నేనైతే నూటికి నూరు మార్కులు ఇచ్చేస్తాను, పదికి పదే వేస్తాను, నీకే మొత్తం కిరీటం కూడా ప్రైజ్ అంతా ఫస్ట్ ప్రైజ్ నీకే ఇచ్చేస్తాను. కానీ నువ్వు ఒక డ్యాన్సర్ అని చెప్పు పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు, లేకపోతే ఒక సినిమా హీరోయిన్ అని చెప్పుకో, లేదా ఓ జబర్దస్త్లో నేను ఒక టాప్ మోస్ట్ జడ్జిని అని చెప్పు. ఇంకా నీకు దండం పెడతానక్క, నీకు కాళ్ళు పట్టుకుంటానక్క. ఇది ఏపీ మంత్రిని అని మాత్రం ఎక్కడ చెప్పకు, ఏపీలో నేను ఎమ్మెల్యేనని మాత్రం ఎక్కడ చెప్పకు. ఎందుకంటే అక్కడ నిన్ను నిన్ను అనుకోరక్క, మమ్మల్ని ఎదవాలనుకుంటారు, మమ్మల్ని తిడతారు ఎదవాలని. రేడు రా ఇలాంటి ఆవిడ్ని ఎలా నెగ్గించారు వీళ్ళు, ఎలా ఎమ్మెల్యే చేశారు, ఎలా మంత్రి పదవి ఇచ్చారు ఆ గవర్నమెంట్లో, ఏడు అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా ఉన్నారు అసలు. అది లెక్కనే ఇక వద్దులే బాబు, ఎందుకు అలాంటి మళ్ళీ అదో కేసు అవుతుంది. ఇంకా వాళ్ళందరూ వచ్చేసినా ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచొచ్చని చాలామంది వచ్చేస్తారు అక్క మన రాష్ట్రానికి. అక్క ప్లీజ్ అక్క, దయచేసి నువ్వు ఒకవేళ రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నావు కదా, నువ్వన్న మాటలే కదా, కట్టుబొట్టు బాగుండాలి, చీర కట్టుకోవాలి, ఓ పద్ధతిగా హుందాగా ఉండాలన్న అలా ఉండు. లేదా రాజకీయాలు వద్దు మనకి, మనం చక్కగా ఎంజాయ్ చేద్దాం, ఈ లైఫ్ అంటేనే ఎంజాయ్మెంట్ కోసం పుట్టాం కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, ధూమ్ధామ్ చేద్దాం అంటావా? రాజకీయాలు వదిలేక వదిలేసి ఆ పదవులకి ఎదవలు వదిలేసి నువ్వు హ్యాపీగా బతుకు. నిన్ను ఎవడ ఎవడన్నా నిన్ను ఏమనంటే నేను వస్తాను కర్ర వేసుకుని, ఎవడంటాడు చూస్తాను అప్పుడు నిన్ను. కానీ రెండింటిని మాత్రం మిక్స్ చేయకక్క అక్క ప్లీజ్. ఎందుకంటే అక్కడ నిన్ను చూసిన కళ్ళు ఏవైతే ఉన్నాయో, కర్ణాటకలో నిన్ను చూసిన కళ్ళు, వాళ్ళందరూ ఏపీ మినిస్టర్ అట, ఏపీ మినిస్టర్ అట అని వాళ్ళు అక్కడ గుసగుసలాడుకుంటున్నట్టు, వాళ్ళు నీ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నట్టు, తద్వారా ఏపీ ప్రజలందరూ ఏంటి ఎంత ఎదవలాళ్ళు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలాగా ఇలాంటి వాళ్ళు గెలిచేయగలుగుతారా, ఇలా డ్యాన్సులు వేసి ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటారా మంత్రులు అంటే వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటున్నాడు. నా చెవుల్లో రీసౌండ్ వచ్చేది, సిగ్గేస్తున్నాక బాబు నాకు నాకు అసలే ఫీలింగ్ ఎక్కువ. వాళ్ళందరూ ఏం మాట్లాడుకున్నారో ఏం గుసగుసలు ఆడుకున్నారో అని తెగ బాధేసేస్తుంది నాకు ఈ వీడియో చూసిన దగ్గర నుంచి. రెండిట్లో ఏదో ఒకటి అయితే ఎంటర్టైన్మెంట్ లేదా పొలిటికల్, ఈ రెండింటిని మాత్రం కలపకు ప్లీజ్ అక్క. ఉంటానక్క, thank you. అయితే అక్క డ్యాన్స్ చేసిన వీడియోలో అయితే అసలు కుప్పలు కుప్పలేక అందరు అసలు డ్యాన్స్ అయితే మాత్రం నాకు తెలిసి ఆ తెలుగు హీరోయిన్లు అందరికన్నా కూడా, అంటే నా ఇప్పుడు ఎవరి ఫ్యాన్ వాళ్ళ వాళ్ళ హీరో కానీ హీరోయిన్ కానీ గొప్ప అని చెప్పుకుంటారు కదా, అలా నేను రోజా గారి ఫ్యాన్ కాబట్టి డ్యాన్స్ స్టెప్పుల్లో ఉన్న గ్రేస్ ఎవరు వేయలేరండి ఇంకా. ఎందుకంటే రోజా గారు అంటే చిరంజీవి గారితో స్టెప్పులు వేయగలిగింది, ఇంకా అందరూ పెద్ద పెద్ద హీరోలు అందరితో వేసింది స్టెప్పులు, బాలకృష్ణ గారితో, అన్నిటికీ మించి ప్రభుదేవ గారితో కూడా వేసింది స్టెప్. ప్రభుదేవతో మామూలు హీరోయిన్ ఎవరైనా వేయగలరండి? ప్రభుదేవతో కూడా స్టెప్పులు దింపేసింది అక్క యాజ్ it is. అంత మంచి డ్యాన్సర్. ఆ విషయంలో మనం అప్రిషియేట్ చేయాలి. కాబట్టి మన దురదృష్టం ఏంటంటే ఆవిడ పాలిటిక్స్లోకి రావటం, ఆవిడ మనం గెలిపించడం, ఆవిడకి మంత్రి పదవి ఇవ్వటం. సో ఆవిడ దారి ఆవిడ కరెక్ట్గానే ఉంది, మనమే కరెక్ట్గా లేము అని ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి బాబు. నగరం ఎవరైతే నగర నగరం నగరం కాదు, ఇప్పుడు ఏంటంటే కాన్స్టిట్యున్సీ ఒకసారి చూడండి, నగరి నగర కాన్స్టిట్యున్సీ ప్రజలు రే బాబు మీ అంక చూసి అందరు నవ్వుకుంటున్నారా. నేను ఎక్కడో దూరంగా ఉండేవాడిని, నాకే ఇంత ఫీలింగ్ వచ్చేస్తుందంటే మీ ఎమ్మెల్యే గారిని అందరూ ఇలాగ అనుకుంటూ ఉంటే మళ్ళీ మీరు ఆవిడని ఎమ్మెల్యే చేస్తే ఈసారి ఆవిడని చూసి నవ్వర్రా. నగరంలో ఎక్కడికైనా దూరే ఈడు నగరోడట, రే రే ఈడు నగరోడట, రోజే కొట్టేసాడంటే ఈడు అని మరి మిమ్మల్ని చూసి నవ్వుతారా బాబు. దయచేసి రే ఎప్పటికైనా అర్థం చేసుకుని రోజాకని చక్కగా ఓడించి ఆవిడ హ్యాపీగా ఎంజాయ్ చేయనివ్వండిరా. ఆవిడ కాళ్ళకి చేతులకు బంధాలు వేస్తున్నారా మనం. చక్కగా ఏదో పక్షిలాగా రెక్కలు విడిచిన పక్షుల ఆవిడ ఎగరాలనుకుంటుంటే మనం ఏమో ఆవిడని ఎమ్మెల్యే చేసి మంత్రి చేసి ఎక్కడికక్కడ బంధించేస్తున్నాం ఆవిడ్ని. బంధించొద్దు. చక్కగా ఆవిడ రెక్కలు విప్పార్చి అలా ఎగురుతూ ఉంటే మన అందరం చూసి ఆనందిద్దాం. నగర ప్రజలు మీకే చెప్తుంటా, కొంత ఆలోచించండి రా బాబు, మీ వల్ల మొత్తం తెలుగు ప్రజలు అందరిదే మా ఆంధ్ర పరువు పోతుంది కదరా నాయన, అర్థం చేసుకోండి రా బాబు. అంటారు సార్. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.